Shravan Kumar గారు.
గౌరవనీయులైన చైర్మన్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదం తెలియజేస్తూ ఒక ముఖ్యమైన అంశం మీ ద్వారా సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. There is an act sir, the Rights for Persons with Disabilities Act అని చెప్పని, R P W D Act two thousand sixteen అని చెప్పని అంటారు. It's a very prominent act, historical act that was brought in by the Government of India. దీంట్లో సార్, చైర్మన్ సార్, అంతవరకు ఉన్నటువంటి ఒక డిజబిలిటీస్ అన్నింటినీ కూడా ఎన్లార్జ్ చేస్తూ the list of disabilities have been enlarged to twenty one. అవి లో విజన్ అని చెప్పని, లెప్రసీ అని చెప్పని, hearing impairment, locomotor disability, dwarfism, intellectual disability, mental illness, autism, cerebral palsy, molecular molecular dystrophy, ఇట్లా స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీస్ ఒక ఇరవై ఒక్క పార్కిన్సన్స్, ఇవన్నీ కూడా డిజబిలిటీస్ యాక్ట్ కింద పొందుపరిచినారు అధ్యక్ష. అయితే దురదృష్టం ఏంటి అంటే కొంత సీరియస్నెస్ ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయలేకపోవటం వల్ల చాలామంది తల్లిదండ్రులు, లక్షల మంది పిల్లలు, లక్షల మంది తల్లిదండ్రులు ఇవాళ చాలా ఇబ్బంది దేశవ్యాప్తంగా, తెలంగాణలో కూడా పడుతున్నటువంటి ఒక పిల్లలు ఉన్నారు అధ్యక్ష. స్కూల్స్లో పర్టికులర్గా పిల్లలకు లెర్నింగ్ డిజబిలిటీ ఉందని తెలియదు, ఆటిజం ఉందని తెలియదు. వాళ్లకు సరి అయినటువంటి ఒక ఓరియంటేషన్ కల్పించే విధంగా సెన్సిటైజేషన్ స్కూల్లో ఉన్నటువంటి ఒక యజమానులకు కానీ టీచర్లకు కానీ లేదు. అక్కడ అవసరమైనటువంటి ఒక రీహాబిలిటేషన్ కౌన్సిలింగ్ సెంటర్స్ కానీ లేవు. దానివల్ల పిల్లలు చాలా ఇబ్బంది గురవుతూ ఉన్నారు. సమాజంలో వారికి ఈక్వల్ రైట్స్ను కల్పించవలసినటువంటి ఒక స్ఫూర్తితో పట్టుకొచ్చిన యాక్ట్ అధ్యక్ష. అయితే ప్రభుత్వానికి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే they have to take stringent measures to ensure that R P W D Act in spirit and letter has to be implemented అని చెప్పని కోరుతా ఉన్నాను అధ్యక్ష. చాలా కాలేజీలకు తెలియదు అసలు, చాలా స్కూల్స్కు తెలియదు. పిల్లలు చాలా ఇబ్బందికి గురవుతున్నటువంటి ఒక పరిస్థితి. దాని ట్రీట్మెంట్ బయట రీహాబిలిటేషన్ తీసుకోవాలంటే లక్షల రూపాయలు తల్లిదండ్రులకు అవుతున్నటువంటి ఒక పరిస్థితి. నేను గతంలోనే దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ కూడా రాయటం అయింది. కాబట్టి ఇవాళ ఈ రకమైనటువంటి ఒక బాధితులైనటువంటి ఒక విద్యార్థులకు స్కూల్స్లోనే ఎర్లీ డిటెక్షన్ చేసేటువంటి, డయాగ్నోసిస్ చేసేటువంటి ఒక మెకానిజము, తర్వాత వాళ్ళకు సర్టిఫికేషన్ కల్పించేటువంటి ఒక ఇవాళ సర్టిఫికేట్ కావాలంటే ఎర్రగడ్డ హాస్పిటల్ పోవాలి లెర్నింగ్ డిజబిలిటీ కూడా. అట్లా కాకుండా ప్రభుత్వం కొంత సింప్లిఫైడ్ ప్రొసీజర్స్ కనుక పట్టుకొచ్చినట్టయితే పిల్లలంతా కూడా లెర్నింగ్ డిజబిలిటీస్, ఆటిజం ఇటువంటి సర్టిఫికేషన్ తీసుకోవచ్చు. ప్రభుత్వం తలుచుకుంటే మానవత్వ దృక్కోణంతో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ జాబ్స్లో కానీ స్కూల్స్లో కానీ అటువంటి పిల్లలకు అడ్మిషన్స్ విషయంలో కానీ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంటుంది అధ్యక్ష. ఆ బాధ భరిస్తున్న పేరెంట్స్కి మాత్రమే అర్థమవుతుంది. ఆటిజం కానీ లెర్నింగ్ డిజబిలిటీ కానీ చెప్పుకోలేరు, బయట చెప్పుకుంటే ఆత్మన్యూనతాభావానికి గురవుతారు. కాబట్టి ప్రభుత్వం కొంత విప్లవాత్మకంగా ఒక కన్స్ట్రక్టివ్గా ప్రతి స్కూల్ను, ప్రతి హెడ్ మాస్టర్ను, ప్రతి టీచర్ను ఎడ్యుకేట్ చేసే విధంగా ఈ యాక్ట్ను బలంగా ముందుకు తీసుకెళ్లాలా. ప్రతి స్కూల్లో కూడా కౌన్సిలింగ్ సెంటర్లు, రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాలా. తర్వాత అవసరమైనటువంటి ఒక రీతిలో విద్యార్థులు చదువుకొని బయటకు వచ్చి సమాజంలో జనజీవ స్రవంతిలో వాళ్ళకు కూడా సమానమైనటువంటి ఒక వాటా కల్పించే రీతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.
Okay, thank you.